యర్నిమాంబ అమ్మవారి వార్షిక జాతర బుధవారం ముహూర్తం రాటతో ప్రారంభమైంది ఆలయ అర్చకుడు వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు జాతర నేటి పద్దెనిమిదవ తేదీ వరకు కొనసాగుతుందని ఆలయ అధికారులు తెలిపారు భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు చెప్పారు నుంచి జ్ఞానాపురం చేస్తున్న ఎండి బాబామవారి దేవస్థానం వార్షిక జాతర సందర్భంగా ఈ సంవత్సరం ఐదు రోజుల పండుగ స్టేట్గా ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా శనివారం రెండు ఆదివారం రెండు ఐదు ఉత్సవము ప్రెస్ చేస్తూ ఈ మూడు రోజులు కూడా వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం తర్వాత గురువారం నీలధార గ్రామస్తులు మొత్తం సిటీ అంతా కూడా అమ్మవారికి పసుపు నీళ్ళతోటి అభిషేకం చేయడానికి తదుపరి శుక్రవారం మహాయోగం అమ్మవారి హోమం చేయడానికి నిర్ణయించడమైంది శనివారం సాయంత్రం దుర్గాలమ్మ అమ్మవారి దేవస్థానం పౌర్ణ మార్కెట్ నుంచి గంటలకి అక్కడ ప్రతిభలు మొదలవుతాయండి అచ్చంపేట గ్రామం తర్వాత కాన్వెంట్ జంక్షన్ జ్ఞానాపురం మీదుగా అమ్మవారి ఆలయానికి ప్రతిభలతో కూరీగింపు జరుగుతుందని పద్దెనిమిదో తారీఖు ఆదివారం అనుకోత్సవం అత్యంత వైభవంగా చేయడానికి విద్యుత్ అలంకరణలు సాంస్కృతిక కార్యక్రమాలు అన్నదాన కార్యక్రమం ఈ నెల ఇరవై నాలుగు శనివారం తేదీని ఏర్పాటు చేయడం అంది ఇరవై ఏడవ తారీఖు మారువారం తారీఖు కూడా సారి కార్యక్రమం కూడా ఉన్నది పద్దెనిమిదో తారీఖు సాయంత్రం మంచిపేట గ్రామంలో తీసుకొస్తున్నారండి స్కూల్ లైన్లో పెట్టి కూడా చెప్పిన ఏడు ఇబ్బంది లేకుండా పంపించడానికి తర్వాత చిన్నపిల్లలు పసుపు పెట్టలు ఎవరు ఉన్నారు వేరే లైన్లో పంపించడం కానీ వృద్ధులు కానీ వేరే లైన్లో పెట్టి సందర్భంగా స్పెషల్ ఎప్పుడూ ఉండే టికెట్